కారణాలు ఏవైనా తలకు బలమైన గాయం తగిలిన వ్యక్తి ప్రాణాలను కాపాడడంలో మొదటి గంట ఎంతో కీలకమని, ఆ గంటలోపు చికిత్స అందకపోతే ప్రతి సెకనుకు లక్షలాదిగా మెదడు కణాలు చనిపోతూ ఉంటాయని Nellore Apollo speciality hospital director medical services doctor Sriram Satish అన్నారు. నెల్లూరు అపోలో హాస్పిటల్లో తలకు బలమైన గాయాలు తగిలిన వారికి సత్వరమే చికిత్స అందించేందుకు అవసరమైన ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ విభాగాలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. ప్రపంచ తలగాయాల అవగాహన దినోత్సవం సందర్భంగా గురువారం నెల్లూరులోని అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో hospital director medical services doctor Sriram Satish, neuro surgery విభాగ అధిపతి డాక్టర్ ఏవి రమణమూర్తి, ప్రముఖ neuro surgeon doctor Venkat, hospital emergency and critical care విభాగ consultant doctor M Srinivas, neuro surgeon doctor Ubed పాల్గొన్నారు.
Venkat, neuro surgeon, Apollo hospital Nellore. నేను ఇక్కడ జాయిన్ అయ్యి ఒక సంవత్సరం అయింది. ఇప్పటివరకే మా సార్లు ఇద్దరు చెప్పారు హెడ్ ఇంజరీ గురించి, ఎందుకు వస్తుంది ఏంటి అని. ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, నెల్లూరులో మనం చూసినట్లయితే నూటికి తొంభై ఐదు మంది హెల్మెట్స్ పెట్టుకోవట్లేదు. దీనికి మేము చాలా సర్వేస్ కూడా చేశాము, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేశాము. స్కూళ్ళకి కాలేజీలకు కూడా వెళ్ళి పెట్టుకోండి హెల్మెట్స్, మీరు కాకుండా మీ వెనకకు వచ్చిన వాళ్ళు కూడా హెల్మెట్స్ పెట్టుకోండి అని చెప్తూనే ఉన్నాము. అయినా ఎందుకు పెట్టుకోవట్లేదని దాదాపుగా ఇరవై ముప్పై వేల మందిని సర్వే చేశాము. ఏం చెప్తున్నారంటే కామన్గా ఫస్ట్ థింగ్ ఏం చెప్పారంటే, ఎవరు పెట్టుకోవట్లేదు కాబట్టి మేము పెట్టుకోవట్లేదు అంటున్నారు. రెండోది, ట్రాఫిక్ పోలీసులు పెద్దగా అడగట్లేదు, ఇక్కడ ఏం ఫైన్ వేయరు, చెన్నై ఢిల్లీ అయితే వేస్తారు, ఇక్కడ వేయట్లేదు అంటున్నారు. మూడోది, పక్కనే కదా, పక్కన అవడానికి ఎందుకు హెల్మెట్, కొంచెం హైవేలో అయితే వేసుకుంటాము, ఊళ్ళో అయితే ఎందుకు మాకు అనవసరం అని అంటున్నారు. నాలుగోది, ఇన్ని సంవత్సరాల నుంచి మేము జాగ్రత్తగానే నడుపుతున్నాం, ఏం కాదు అంటున్నారు. ఐదోది ఏమన్నారంటే, మర్చిపోతున్నామండి. ఇంకా కామన్గా చాలా తమాషా విషయం ఏంటంటే, చెమట పడుతుంది, జుట్టు పాడైపోతుంది, మేకప్ పాడైపోతుంది అని చాలామంది చెప్పారు. సో తీసుకెళ్ళిన చోటల్లా హెల్మెట్ ఎక్కడ పెట్టుకోవడం మాకేం కాదులే అని చాలా నిర్లక్ష్యంగా చాలామంది చెప్పారు. ఇది వినడానికి చాలా తమాషాగా ఉంటుంది కానీ ఎప్పుడైనా జరగచ్చు. మనం జాగ్రత్తగా వెళ్ళినా కానీ ఎదుటి వాళ్ళు తాగేసి వచ్చారనుకోండి, మనం ఏం చేయలేము. అప్పుడు మనం ఏమనుకుంటామంటే ఊళ్ళో ఉంటే హెల్మెట్ అవసరం లేదనేసి వదిలేస్తాం. కానీ ఇంటి పక్కనే కింద పడి కూడా దెబ్బ తగిలి యాక్సిడెంట్ అయ్యి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా చాలామంది. ఇప్పటివరకు మేము వచ్చిన వాళ్ళు ఒక్క రోజు కూడా సార్కి తెలుసు, హెడ్ ఇంజరీ లేని రోజు రోజంటూ ఉండదు. ఒక అపోలో హాస్పిటల్లోనే ఇలాంటి చూడండి ఇంకా ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో. సో ఇంతమందికి మన చుట్టుపక్కల జరుగుతున్నాయి, అయినా కానీ మనం నిర్లక్ష్యంగా ఉండకూడదని అందరికీ తెలియాలని ఈ అవగాహన కార్యక్రమం చేశాము. రెండోది ఏంటంటే, ఇప్పుడు మొబైల్ ఫోన్స్ అందరూ వాడుతున్నారు. మొబైల్ ఫోన్స్కి ఎవరైనా కవర్ లేకుండా పెట్టుకున్నారా? లేదు. ఎందుకని? కింద పడితే పగిలిపోతుందని. మొబైల్ ఫోన్ ఒక పదివేలు ఇరవై వేలు లక్ష రూపాయలు ఉంటుంది, దానికే మనం ఇంత జాగ్రత్తగా కప్పు పెట్టుకుంటున్నప్పుడు మన తల విలువ ఎంతండి?
లక్ష రూపాయలు ఇచ్చినా, కోటి రూపాయలు ఇచ్చినా, వెయ్యి కోట్లు ఇచ్చినా కొత్త బ్రెయిన్ అయితే రాదు. సపోజ్ కిడ్నీ పాడైంది అనుకోండి, కిడ్నీ డ్రలో ఉంటుంది చూసారా, అది చాలామంది గుర్తించరు. సో వాళ్ళ ఫ్యామిలీస్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు చాలామంది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఏం చేస్తారో అదే చేస్తారు.
మెయిన్ మేము ఎమర్జెన్సీకి రాగానే పేషెంట్ యొక్క కాన్షియస్ లెవెలే ఫస్ట్ మేము చూసేది. కాన్షియస్నెస్ ఎలా ఉంది, కాళ్ళు చేతులు ఎలా కదిలిస్తున్నాడు, అతనికి ఏమైనా తలనొప్పి, వాంతులు, ఆ, కంటి చూపు ఏమైనా మందించడం అట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా హెడ్ ఇంజరీని ఎవాల్యుయేట్ చేస్తాం. సో యాక్సిడెంట్స్ అయినప్పుడు ఎంత త్వరగా హాస్పిటల్ చేరుకుంటే అంత త్వరగా మనం వైద్యం చేయడానికి కుదురుతుంది. అందుకనే ఎప్పుడు మేము platinum ten minutes golden one hour అంటాం. అంటే వన్ అవర్ లోపల మనము అది ఆ, మందులతో అంటే కన్జర్వేటివ్గా చేయాలా సర్జికల్గా చేయాలా అనేది సిటీ స్కాన్ చేసి నిర్ణయిస్తాము. ఆ తర్వాత పేషెంట్ని స్టెబిలైజ్ చేసి న్యూరో సర్జరీ డాక్టర్స్ని పిలిచి దాని ప్రకారంగా వైద్యం చేయడం జరుగుతూ ఉంటుంది. Thank you.
అందరికీ నమస్కారము. World Head Injury Awareness Day సందర్భంగా Department of Neuro Sciences plus Emergency Medicine ద్వారా హెడ్ ఇంజరీ జరగకుండా ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, జరిగిన తర్వాత ఎట్లా దీని దీన్ని ఎట్లా ఎదుర్కోవాలి అనేసి న్యూరో సర్జరీ విభాగం నుంచి డాక్టర్ రమణమూర్తి సారు, డాక్టర్ వెంకట్ గారు, ఎమర్జెన్సీ విభాగం నుంచి డాక్టర్ శ్రీనివాస్ గారు మీకు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నేను doctor Ramanamurthy, neurosurgeon, Apollo Hospitals, Nellore.
సరిపోయింది.
ప్రపంచంలో తలగాయాలు తగలడం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది ఈరోజు. మన ఒక్క భారతదేశంలోనే సంవత్సరానికి ఆరు లక్షల మందికి తలగాయాలు అవుతూ ఉంటాయి. అందులో సుమారుగా లక్ష నుంచి లక్షా పాతిక వేల మంది ప్రాణాలు కోల్పోవడం అనేది జరుగుతుంది. ఈరోజు మార్చి ఇరవై తలగాయాల మీద అవేర్నెస్ తెచ్చేటువంటి ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడిన రోజు. ఈ మార్చి ఇరవై హెడ్ ఇంజరీ అవేర్నెస్ డే సందర్భంగా మీ అందరం మీ అందరికీ మేము కొన్ని సూచనలు ఇవ్వదలుచుకున్నాము. శాస్త్రం ప్రకారం prevention is better than cure అంటారు. నివారణ మంచి ఉపాయం జబ్బు తెచ్చుకునే దానికంటే కూడా. సో అందులో భాగంగా నేను ఒక సీనియర్ న్యూరోసర్జన్గా మీకు ఇచ్చే సలహా ఏంటంటే, దయచేసి అందరూ కూడా హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయండి. మొదటి సూచన, హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయండి. రెండోది, ఆల్కహాల్ తాగుతూ డ్రైవింగ్ చేయవాకండి. ఆల్కహాల్ తాగి కానీ ఆల్కహాల్ మత్తులో ఉన్నప్పుడు ఉన్నప్పుడు కానీ డ్రైవింగ్ చేయవాకండి. మూడో సూచన, సెల్ ఫోన్ మాట్లాడుతూ సెల్ ఫోన్లో టెక్స్టింగ్ చేస్తూ వాట్సాప్ వీడియోలు చూస్తూ డ్రైవింగ్ చేయవాకండి దయచేసి.
రాజేష్కి.
నాలుగో సూచన ముఖ్యంగా చెప్పదలుచుకుంది, ఎక్కువ గంటలు తొమ్మిది గంటలు పది గంటల పడి డ్రైవింగ్ చేసి అలసిపోయి రోజంతా పని చేసుకొని రాత్రిపూట డ్రైవింగు, రాత్రిపూట ప్రయాణాలు తగ్గించుకోండి. మాకు జరిగితే దురదృష్టవశాత్తు హెడ్ ఇంజరీ సంభవించాక మీరు తీసుకోవాల్సింది ఏంటంటే, మంచి ఆసుపత్రికి తీసుకెళ్ళి సిటీ స్కాన్ లాంటి వైద్య పరికరాల ద్వారా ఆ, వ్యాధి నిర్ధారణ చేసుకొని ఆ హెడ్ ఇంజరీ మైల్డా, మోడరేటా, సివియరా చూసుకొని దాని ప్రకారం శస్త్రచికిత్స అవసరమైతే శస్త్రచికిత్స, లేని పక్షంలో వైద్యంకి మీరు సిద్ధంగా ఉండడానికి ఏర్పాట్లు కూడా చేసుకోవాల్సి ఉంటుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.